కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేట, వన్నెపూడి గ్రామాలలో పిఠాపురం నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను కలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ, నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందాలన్నా, ప్రజలకు సంక్షేమ పాలన జరగాలన్నా తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని తెలియజేశారు.
ఎంతో వాడు కాదు, నాకు పేర్లు చెప్పేవాళ్ళు ఎవరు రండి. రామలక్ష్మి గారు. బాగా వచ్చేసిందిరా, క్యాచ్ చేస్తారు.
మీ అందరి అభిమాన నాయకురాలు జాతితో పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి చేయూతనివ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్న ఓటర్ మహాశయులారా, మీ వన్నెపూడి గ్రామానికి మీ ఆశీస్సులు పొందడానికి మీ ముందుకు ఇచ్చేశారు.
రా తల్లి,
వంగా గీతా గారిని అత్యధికమైన ఓట్ల మెజార్టీతో గెలిపిస్తాం. మీ అందరి ఆడపడుచుల ఆశీర్వచనం.
వస్తారమ్మా, ధన్యవాదాలు తల్లి, ధన్యవాదాలు.